ప్రతిరోజు మనం తెలియకుండా చేసే అమంగళకరమైన పనులు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడు కూడా భర్త చేతికి ఇవ్వకూడదు. పగిలిన అద్దాన్ని ఇంటిలో ఉంచకూడదు. భార్య భర్తలు సాయంత్రం సమయం సంసారం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. చీకటిగా ఉన్నప్పుడు భోజనం చేయరాదు. రోలు, రోకలి బండలు కూడా అలాగే కడగకుండా ఉంచడం వల్ల కూడా మనకు అశుభం జరుగుతుంది. అన్నం పారేయడం శుభం కలిగించదని మన పురాణాలు చెబుతున్నాయి. చీకటి పడిన తరువాత ఇంటిలో లైట్లు వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. నేల మీద పడిన అన్నాన్ని కాలితో తొక్కరాదు. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. కొంతమంది ఆడవారు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత కూడా కొంతమంది విడిచిన బట్టలనే వేసుకుంటారు. అలా చేయడం వల్ల కూడా దరిద్ర దేవత ఆహ్వానించబడుతుంది. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము తాకించి లెక్కించరాదు. పిల్లలు చూస్తుండగా పెద్దలు గొడవ పడకూడదు. సూర్యాస్తమయం తరువాత తులసి మొక్క నుండి ఒక్క ఆకు కూడా తుంచరాదు. మంచం మీద కూర్చుని భోజనం చేయరాదు. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. ఎవరైనా కూర్చున్నప్పుడు వాళ్ళ కాళ్ళు దాటి వెళ్ళకూడదు. అలా కాళ్ళు దాటి వేయడం మంచిది కాదు. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత వచ్చే మురికి నీరుని కాళ్ల మీద వేసుకోకూడదు. చిరిగిన చాప మీద పడుకోకూడదు. పాడైపోయిన చెప్పులను ఉంచకూడదు. మంగళసూత్రాలకు దేవుని బొమ్మలు, పిన్నులు, పిన్నిసులు తగిలించకూడదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోర్లు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయరాదు. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఊడ్చరాదు, తల దువ్వరాదు. పెరుగును, ఉప్పును అప్పు ఇయ్యరాదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఇల్లు ఊడ్చరాదు. గోడలకు పాదమానించి పడుకోరాదు. విరిగిన గాజులు వేసుకోరాదు. నిద్రలేచిన తర్వాత పడుకున్న చాపను మడిచి పెట్టాలి. చేతి గోళ్లను కొరకరాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండ పెట్టవద్దు. కాళ్ళు కడిగేటప్పుడు మడిమలను మరచిపోరాదు. ఇంటి గడపపై కూర్చోరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్ళు చాపుకుని కూర్చోరాదు. రాత్రి భోజనం తర్వాత పళ్ళెం కడుక్కోవాలి.
ఎంగిలి చేతితో వడ్డించరాదు. అన్నం కూర వండిన పాత్రలో తినరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లకు ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. ఇంటి లోపలికి చెప్పులు షూస్ ధరించి రాకూడదు. దేవాలయాల్లో చెప్పులు పోతే మరిచిపోండి. వేరే వాళ్ళది వేసుకొస్తే దారిన పోయే దరిద్రం ఇంటికి తెచ్చినట్టే. జంతువులకు పాచిపోయిన పదార్థాలు పెట్టకండి. ఒకరు వేసుకున్న బట్టలు ఆభరణాలు మరొకరు ధరించరాదు. శనివారం ఉప్పు నూనె కొనితే రాదు. భగవంతుడిని అది కావాలి ఇది కావాలి అని అడుక్కుని భిక్షగాళ్లు కాకండి. మీకు రావలసి ఉంటే అవే వస్తాయి. అర్హులకు మాత్రమే దానం చేయండి. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగడుకోవడం మానండి.